ఢిల్లీ ఎన్నికల్లో ఓడిపోయినటువంటి ఆమ్ఆద్మీ పార్టీ సగం చనిపోయిందని చెప్పొచ్చు. సగం చనిపోయిందంటే అధికారం ఉంటేనే పరిపాలించవచ్చు, లేకపోతే లేదన్న విధంగా తయారైంది. కేవలం ఆమ్ఆద్మీ పార్టీ ఓడిపోయి కొన్ని నెలలే అవుతున్నా కూడా క్రియాశీలకంగా ఉండలేకపోతుంది. అంతర్గత సమస్యలతో కొట్టుమిట్టాడుతుంది. పంజాబ్లో అధికారంలో ఉన్న కూడా ఉపయోగం లేనటువంటి పరిస్థితుల్లో ఉంది ఈరోజు ఆమ్ఆద్మీ పార్టీ. అది చేసినటువంటి తప్పులు, ఎందుకంటే దాని మీద జనాలు చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. పైగా నీతికి నిజాయితీకి పేరుగా మారినటువంటి ఆమ్ఆద్మీ పార్టీ చివరికి వచ్చేసరికి అవినీతితో ముగిసింది దాని అంతం. ఇవన్నీ ప్రజలు, ముఖ్యంగా ఎడ్యుకేషన్ పర్సన్స్ ఊహించలేకపోయారు. ఇప్పుడు ఆమ్ఆద్మీ పార్టీకి గట్టి దెబ్బ, చాలా గట్టి దెబ్బ ఏంటంటే పదమూడు మంది కౌన్సిలర్లు ఆ పార్టీకి రాజీనామా చేసి కొత్త పార్టీ పెడుతున్నారు. ఆల్రెడీ ఆ కొత్త పార్టీ పెట్టేసినట్లుగా, అంటే పార్టీకి కొత్త పార్టీకి అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. దాని పేరు ఇంద్రప్రస్థ వికాస్ పార్టీ అనే పేరు కూడా నామకరణం చేశారు. అది అఫీషియల్ గా ఇంకా అనౌన్స్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. రేపో ఎల్లుండో దీని అనౌన్స్మెంట్ కూడా ఉండొచ్చు. ఆమ్ఆద్మీ పార్టీకి రాజీనామా చేసిన కౌన్సిలర్లలో Dinesh Kumar ward number two, Himani Jain ward number one fifty three, Ronakshi Sharma ward number eighty eight, Usha Sharma ward number seventy two, Ashok Panwar ward number one nought nine, Sahib Kumar ward number one nought seven, Rajesh Kumar Ladi ward number ninety nine, Manisha Kalra ward number thirty three, Sumani Anil ward number twenty two, Ashok Kumar Pandey ward number one nought nine, Mukesh Goyal ward number fifteen, Devendra Kumar ward number one ninety six, Hemchand Goyal ward number one eighty one, Rani Kheda ward number thirty three ఉన్నారు. రెండు వేల ఇరవై రెండు ఎంసీడీ ఎన్నికల్లో గెలిచినప్పటి నుంచి ఆప్ నాయకత్వం ఎంసీడీలో పలు అవకతవకల పాల్పడిందని, కౌన్సిలర్లకు పార్టీ నాయకత్వానికి మధ్య తీవ్రమైన అగాధం ఏర్పడిందని తిరుగుబాటుదారులు అయితే ఆరోపించడం జరిగింది. అయితే వీళ్ళు ముఖ్యంగా మొదటి నుంచి కూడా ఈ ఆమ్ఆద్మీ పార్టీ పనితీరుపై అసంతృప్తితోటే ఉన్నారు. కాకపోతే ఆమ్ఆద్మీ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి వీళ్ళు బయటికి రాలేకపోయారు. ఇప్పుడైతే ఆమ్ఆద్మీ పార్టీ అధికారం కోల్పోయింది. అలాగే ఈయన ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా మన కేజ్రీవాల్ గారు, ఆయన ఎందులో కూడా నిరూపించుకోలేకపోతున్నారు నీతిని నిజాయితీని. సో దాంతో పాటు హిందువులకి దూరం అయిపోయింది ఆ పార్టీ. పార్టీ ఏ సిద్ధాంతంతో మొదలైందో ఆ సిద్ధాంతానికి పూర్తిగా విరుద్ధంగా మారిపోయిందని కేజ్రీవాల్ గారి గురువు అన్నా హజారే గారే ప్రకటించడంతో ఆయనపై పూర్తిగా నమ్మకం సడలిపోయింది. ఢిల్లీ ఓటర్లు కూడా ఈసారి మేల్కొని నలభై ఎనిమిది స్థానాలైతే మన బీజేపీకి ఇవ్వడం జరిగింది.